నమస్కారం, నా పేరు Sriram Sharma. National Consumer Dispute Resolution Commission ఒక తీర్పు ఇచ్చింది. Northern railway hospital, Batra hospital ట్రీట్మెంట్లో negligent చేశారని, అమ్మాయి చనిపోవడానికి కారణం ఆ డాక్టర్లే అన్న అభియోగాన్ని రిజెక్ట్ చేశారు. ఆ అమ్మాయి చనిపోవడానికి కారణం డాక్టర్ల అశ్రద్ధత కానీ, అజాగ్రత్త కానీ, తప్పు ట్రీట్మెంట్ కానీ కానే కాదు అని National Consumer Dispute Resolution Commission ఆ పిటిషనర్ ఫైల్ చేసిన పిటిషన్ను రిజెక్ట్ చేస్తూ కంప్లైంట్ను డిస్మిస్ చేయడం జరిగింది. ఇట్లా చనిపోవడానికి డాక్టర్ల అజాగ్రత్త, నెగ్లిజెన్స్ కానే కాదని ఎన్సిడిఆర్సి అప్పీల్ను రిజెక్ట్ చేయడం జరిగింది. Patient చనిపోవడానికి డాక్టర్ల అజాగ్రత్త, నెగ్లిజెన్స్ కానే కాదన్న అని ఆ అభియోగాలను కూడా నేషనల్ కన్జ్యూమర్ కమిషన్ రిజెక్ట్ చేయడం జరిగింది. డాక్టర్లు నార్థన్ రైల్వే హాస్పిటలు, బాత్రా హాస్పిటలు తప్పే లేదని తీర్పు ఇవ్వడం జరిగింది.